Ashwatthama ఇంకా బతికే ఉన్నాడా? ఈ కోటలో 5000 సంవత్సరాలుగా జీవిస్తున్నాడా? మన భారతీయ పురాణాల్లో చాలా ఆసక్తికరమైన పాత్రలుంటాయి. వాటిలో Ashwatthama ఒక కీలక పాత్ర. మహాభారత యుద్ధ సమయంలో ఆయన ఒక అద్భుతమైన యోధుడు, ద్రోణాచార్యుని కుమారుడు. కానీ ఈరోజు మనం మాట్లాడుకునే విషయం మాత్రం ఇతిహాసాల కంటే విభిన్నంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని కథలు, కొన్ని వాస్తవ సంఘటనలు కలిపి మన ముందుకు ఒక భయంకరమైన ఆచ్ఛాదింపబడిన నిజాన్ని తెస్తాయి. Ashwatthama ఇంకా బతికే ఉన్నాడా? మహాభారత యుద్ధం ముగిసిన నాటి నుంచి, అంటే దాదాపు 5000 సంవత్సరాల క్రితమే Ashwatthama శాపగ్రస్తుడయ్యాడు. ఈ 5000 ఏళ్ల కాలంలో అతను చావకుండా భూమి మీద తిరుగుతున్నాడా అన్నది ఇప్పుడు మనం తెలుసుకోబోయే మిస్టరీ. Ashwatthama ఎవరు? Ashwatthama మహర్షి ద్రోణాచార్యుని కుమారుడు. అతను తన తండ్రిలాగే మహానుభావుడే. పుట్టిన క్షణాన్ని అతని నుదుటిపై ఓ దివ్యమణి వెలిగిపోతూ ఉండేది. ఇది అతనికి అసాధారణ శక్తులను ఇచ్చేది. కర్మలో భాగంగా అతను మహాభారతంలో కౌరవుల పక్షాన యుద్ధం చేశాడు. అయితే చివరి రోజు రాత్రి పాండవుల వంశాన్ని నిర్మూలించడానికి తన శత్రువుల పిల్లలను, గర్భిణీలను కూడా హతమార్చాడు. ఈ ఘాతుకానికి ప్రతీగా శ్రీకృష్ణుడు Ashwatthama కు శాపాన్నిచ్చాడు. నీవు మరణించలేవు, నిన్నెవ్వరూ గుర్తించలేరు. నీవు శరీరం గాయాలతో, రక్తపు వాసనలతో, ఏడుపుతో నిండిన జీవితం గడపాలి. నీవు 5000 సంవత్సరాల పాటు ఈ భూమిపై తిరుగుతావు. ఈ శాపమే ఈ కథను ప్రపంచం అంత ఆసక్తిగా చూస్తున్న మిస్టరీగా మారింది. ఇలాంటి గొప్ప పాత్ర వాస్తవంగా బతికే ఉన్నాడా అన్న నమ్మకం ఓ ప్రదేశాన్ని చుట్టేసింది. అదే అసిర్గఢ్ కోట. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈ కోట చుట్టూ నడిచే కథలన్నీ ఒకే మాట చెబుతున్నాయి. Ashwatthama ఇప్పటికీ అక్కడే ఉన్నాడు. అసిర్గఢ్ కోట అనేది సత్పురా పర్వత శ్రేణిలో ఉంది. ఇది ఒక చారిత్రక స్థలం. అయినా స్థానికుల నమ్మకం ప్రకారం ఇది 5000 సంవత్సరాలుగా Ashwatthama నివసిస్తున్న స్థలం. అక్కడి ఆలయంలో ప్రతి ఉదయం పూజారి ఓ పూలమాల, మొక్కజొన్న ప్రసాదం ఉంచుతారు. అది ఎవరో తీసుకుపోతారు, కానీ ఎవరూ కనిపించరు. కొందరు రాత్రి వేళల్లో భారీ శరీరంతో నుదుటిపై గాయంతో ఉన్న వ్యక్తిని చూసినట్లు చెబుతారు. అతనే Ashwatthama అనే నమ్మకంగా చెప్తున్నారు. బ్రిటిష్ అధికారులు కూడా ఇదే అనుభవించారు. 1860లో ఓ బ్రిటిష్ ఆఫీసర్ అసిర్గఢ్ కోటలో ఓ వ్యక్తిని చూశాడట. అతను గాయాలతో ఉండి చాలా వింతగా చూస్తూ అక్కడి నుండి మాయమయ్యాడట. మరోసారి 20వ శతాబ్దంలో ఓ హిందూ మత పండితుడు కూడా ఇదే అనుభవాన్ని పొందినట్టు రికార్డులు కూడా ఉన్నాయి.
అంతేకాదు, అక్కడి జనం చెబుతున్నది ఏంటంటే Ashwatthama 5000 సంవత్సరాల క్రితమే శాపగ్రస్తుడయ్యాడు. అప్పటి నుంచి ఈ వేళ వరకు అతను భూమి మీద తిరుగుతూనే ఉన్నాడు. శాస్త్రపరంగా ఇది ఎలా సాధ్యం? మానవ జీవితం 100 సంవత్సరాల దాటి చాలా అరుదుగా ఉంటుంది. శరీరం వృద్ధాప్యంతో సహజంగా చనిపోతుంది. కానీ పురాణాల ప్రకారం Ashwatthama మామూలు మనిషి కాదు. అతను దేవతల ఆశీస్సుతో జన్మించిన వాడు. అతనికి మరణం ఉండదు, గాయాలు కూడా కావు. ఇది శాస్త్రానికి అతీతంగా ఉంటుంది. అయితే శాస్త్రవేత్తలు ఈ సంఘటనపై స్పష్టంగా ఏదీ చెప్పలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడి నివాసితుల వ్యాఖ్యలు, ఆలయ పూజ పద్ధతులు, అనుభవించిన సంఘటనలు ఇవన్నీ ఒక్కటిగా చూస్తే ఏదో ఓ అసాధారణ శక్తి అక్కడి చుట్టూ ఉంది అనిపించక మానదు. Ashwatthama పాండవ శత్రువా, శాపగ్రస్త మానవుడా, లేక శాశ్వత జీవితం పొందిన దివ్య జీవమా? 5000 సంవత్సరాల క్రితం మహాభారత యుద్ధం ముగిసింది. కానీ ఆ యుద్ధపు ఉత్కంఠ Ashwatthama రూపంలో ఇంకా కొనసాగుతోందా? ఇలాంటి మిస్టరీలు, రహస్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి. మీరు ఏదైనా ఇలాంటి అద్భుత ఘటనలు విన్నారా? కింద కామెంట్లో చెప్పండి. మరిన్ని ఆసక్తికర విషయాల కోసం మళ్ళీ కలుద్దాం ఓ కొత్త రహస్యంతో.